ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ ఈ రోజు ఆరు మంది చనిపోవటానికి అరవై మంది గాయపడటానికి కారణమైన వాళ్ళని ఇంతవరకు కేసు పెట్టకుండా కాపాడాలన్న ప్రయత్నం చేస్తుంటే చంద్రబాబు నాయుడిని ఏమనాలో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి ఎందుకంటే దీంట్లో వీళ్ళందరితో పాటు మొదటి ముద్దాయిగా చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలి ఎందుకంటే ఒక పక్క మోడీ గారి మీటింగ్ జరుగుతుంది దానికి ఉన్న పోలీసులంతా అటుపోయారు ఇక చిత్తూరు తిరుపతి జిల్లా పోలీసులనైనా ఈ టోకన్ల దగ్గర పెట్టి ఒక మూడు రోజుల ముందుగానే టోకన్లు ఇచ్చి వాళ్ళకి సేఫ్టీగా పంపించుంటే ఈ రోజు ఈ దుర్ఘటన జరిగి ఉండేది కాదు కానీ తొమ్మిదవ తేదీ టోకన్లు ఇస్తామని చెప్పి అది ఎనిమిదవ తేదీ సాయంత్రానికే ప్రీపోన్ చేసి ఆరు ఏడు ఎనిమిది చంద్రబాబు నాయుడు కుప్పంలో కూర్చొని ప్రోగ్రాం చేసుకుంటూ పోలీసుల్ని అధికారుల్ని తన చుట్టూ తిప్పుకొని వాళ్ళని పని చేయకుండా చేసి ఆరు మందిని చంపేసి ఇప్పుడు అధికారులకు తప్పిదం అంటే ఇది తప్పించుకోవడం కదా ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం చేసిన హత్య ఆయన ఏం ప్రోగ్రాం చేశారో మీ అందరికి తెలుసా ఒకసారి చూడండి ఆరు ఏడు ఎనిమిదో తేదీ చేసిన ప్రోగ్రాంలు స్వర్ణ కుప్పం అంట కుప్పం విజన్ నైన్ అంట ముప్పై ఏళ్లకు పైగా కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నావు మూడు మూడు సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేశావు అప్పుడు చేయలేని స్వర్ణ కుప్పం ఇప్పుడు చేస్తానని ఇలాంటి ఒక క్రూషియల్ టైంలో లో పెట్టి నీ సెల్ఫ్ డబ్బా నీ భజన నువ్వు చేసుకోటానికి ఆరు మందిని చంపేసి అరవై మందిని గాయాల పాలు చేసి మళ్లీ కళ్ళపల్లి మాటలు ఎంతవరకు మాట్లాడటం సమంజసం కాబట్టి మొదటి ముద్దయి చంద్రబాబు నాయుడే అధికారులు కాదు అధికారులను పని చేయకుండా నీ చుట్టూ నీ సేవ చేయించుకున్నది నీ తప్పు ఇలాంటి సమయంలో పెట్టుకోకూడదు అలాంటి ప్రోగ్రాం ఒకటి కొంచెం ముందైనా పెట్టుకోవాలి లేదా పండగ తర్వాత అయినా పెట్టుకోవాలి ఎందుకంటే వైకుంఠ ఏకాదశి పదవ తేదని అందరికీ తెలుసు నువ్వు తిరుపతిలోనే పుట్టావు మీ చైర్మన్ టీటీడీ చైర్మన్ చిత్తూరు జిల్లా వాడే మరి మీకు తెలీదా ప్రతి సంవత్సరం ఇన్ని లక్షలాది మంది వస్తారు వారందరికి సెక్యూరిటీ ఇవ్వాలి సక్రమంగా టోకన్లు రిలీజ్ చేయాలన్న ఆలోచన మీకు లేదా మళ్ళీ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఆ గాయపడిన వాళ్ళని పరామర్శించేటప్పుడు ఈ టోకన్ సిస్టమ్ నేను తేలేదమ్మా గత ప్రభుత్వం తప్పు అంటున్నాం మరి గత ప్రభుత్వంలో టోకన్లు ఇచ్చినప్పుడు ఎక్కడా తొక్కిసలాటలు జరగలేదు ఎక్కడా ఎవరు చనిపోలేదు మరి ఇప్పుడే ఎందుకు జరిగింది మీ చేతగానితనం కాదా మీరు పెట్టుకున్న మీ భజన పనుల వల్ల జరిగిన తప్పిదం కాదా ఒకవేళ అది కరెక్ట్ కాదనుకున్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఏడు నెలలు అవుతుంది మరి ఎందుకు తీసేయలేదు ఆ టోకెన్ సిస్టమ్ పిల్లలకు ఉపయోగపడే అమ్మఒడి తీసేస్తావు పేదవాళ్ళకు అవసరమయ్యే ఆరోగ్యశ్రీ తీసేస్తావు ఏజ్ మహిళలకు యూజ్ అయ్యే వైఎస్ఆర్ చెవితో తీసేస్తావు పేద పిల్లలు చదువుకునే ఫీజు రియంబర్స్మెంట్ పాలసీని మార్చేస్తావు పేద ప్రజల రక్తాన్ని పిలిచేలాగా మద్యం పాలసీని మార్చేస్తావు కానీ టోకెన్ సిస్టమ్ మార్చలేవు ఒకవేళ తప్పని తెలిస్తే అంటే ఈ రోజు నీ నిర్లక్ష్యం వల్ల నువ్వు పెట్టుకున్న వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ప్రజలు చచ్చిపోతే దాన్ని డైవర్ట్ చేసి ఎవరి మీద తోసేయాలని చూస్తున్నావు తప్ప తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి ఈ తప్పు మళ్లీ జరగకుండా చూడాలి అన్న చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడికి లేకపోవడం అనేది ఇక్కడ అందరూ కూడా గమనించాల్సిన విషయం ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు ఇది ఆఫీషల్స్ తప్పని పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఇది టిటిడి చైర్మన్ అడిషనల్ ఈవో ఈఓ గారు ఎస్పీ గారు తప్పని ఆయన చెప్తాడు బీఆర్ నాయుడు గారు వచ్చి చైర్మన్ గారు నేను ఆల్రెడీ ఎస్పీకి చెప్పేలా జరుగుతుందని ఆయన చేయలేదు అంటాడు అంటే మీ ప్రభుత్వంలో మీరు పెట్టుకున్న వాళ్ళ వల్ల జరిగింది తప్పని మీరు ఒప్పుకున్నారు కదా అందరూ మరి ఎందుకు మూడు రోజులు అవుతున్నా ఎవరి పేరు లో ఎక్కట్లేదు ఎందుకు ఎవరిని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టలేదని నేను అడుగుతున్నాను అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో ప్రజలకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు పిఠాపురానికి వెళ్ళాడు నిన్న నేను క్షమాపణ చెప్పాను మీరు ఎందుకు అడుగుతాడు అప్పుడెప్పుడో అమ్మాయిల రేపులు జరిగినప్పుడు గమనించాను బెత్తం దెబ్బలతో సరిచేద్దామంటాడు ఇప్పుడు మనుషులను చంపేసి క్షమాపణలతో సరిచేద్దామంటాడు క్షమాపణలు కాదు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు డిప్యూటీ సీఎం గా నువ్వు ఉన్నావు ఉండి కూడా క్షమాపణలు బెత్తం దెబ్బలు అంటావు మొన్న మధ్య కడపకు వచ్చినప్పుడేమో ఎవడు తప్పు చేసినా నేను ఒప్పుకోను తాట తీస్తా తోలు తీస్తా అంతు చూస్తా అని మాట్లాడవు మరి తప్పు చేసిన వాళ్ళు ఈరోజు చైర్మన్ అడిషనల్ ఈవో ఈవో ఎస్పీఎన్ చెప్తున్నావు కదా మరి ఎందుకు వాళ్ళ తోలు తీయట్లేదు వాళ్ళ అంతు చూడట్లేదు వాళ్ళ తాట తీయట్లేదు